ఇవి క్యారెట్ ఫ్లవరింగ్ అండి. అసలు దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయి అనేది కారణంగా కాస్త దూరంగానే ఉంచుతున్నా. తేనెటీగలు మీకు సౌండ్ కూడా వినపడుతూ ఉంటుంది. రకరకాల ఆకారాల్లో రకరకాల రంగుల్లో తేనెటీగలు. ఇవి సహజంగా పాలినేషన్ పీరియడ్ అంటారు, పాలినేషన్ టైం అంటారు. మార్నింగ్ 8 to 11. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 1 గంట కావస్తోంది. అయినప్పటికీ ఇక్కడ ఈ తోట మొత్తం, ఇక్కడ ఇది బొప్పాయి తోట అండి. దేశవాళీ బొప్పాయి ఒక 3 రకాలు ఉన్నాయి, రకరకాల ప్రాంతాల నుంచి సేకరించింది. ఇందులో ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ బెడ్స్లో వేసుకున్న క్యారెట్, ముల్లంగి, అలాగే బీట్రూటు, దాని తర్వాత ఆనియన్. వాటిల్లో కొన్నిటిని తీసాం, కొన్నిటిని అలాగే విత్తనం కోసం ఉంచాను. ఇటువైపు బెడ్లో ఇది కస్తూరి బెండ, మిగిలినవన్నీ ఇక్కడ ఈ తోటలాగా ఉంటున్నది. ఇక్కడ మీకు కాస్త జూమ్ చేస్తాను చూడండి. పెద్ద పెద్ద తేనెటీగలు. ఈ పెద్ద పెద్ద తేనెటీగలు రావడం నిజానికి ప్రకృతి రైతుగా కొంత సంతోషాన్ని ఇచ్చేటువంటి విషయం. ఇవి ఏం చేస్తాయంటే మన పంట దిగుబడిని పెంచుతాయి. దేశీ రకాలు పంట దిగుబడి తక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు. అవి కొన్ని మాత్రమే, అంటే మ్యాక్సిమం ఈల్డ్ ఎంతైతే రావాలనో ప్రకృతి వ్యవసాయంలో అంత ఈల్డ్ తీయచ్చు. కొన్ని కూరగాయలు దిగుబడి పెరుగుతుంది, దేశీ పపాయ దిగుబడి పెరుగుతుంది. ఇక్కడ ఫ్లవరింగ్ ఉన్నటువంటి ఈ పపాయ ఇది మేల్ ప్లాంట్ అండి, మగ వృక్షం. అది తోటకి 1 లేదా 2 ఉంచాలి. నేను ఇది మొత్తం ఒక 90 మొక్కలు నాటాను. ఈ 90 మొక్కలకి 2 మొక్కలు ఉంచాను మేల్వి. ఇక్కడ ఒకటి ఉంది, అటువైపు ఇటువైపు ఒకటి ఉంది, ఆముదానికి అటువైపు ఇది కూడా మేలు. ఇక్కడ మీరు చూస్తే సీతాకోక చిలుకలు, తేనెటీగలు, కందిరీగలు, ఇవన్నీ మిత్ర పురుగులండి. ఇవి ఎప్పుడైతే మన పొలాల్లో ఇవి స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయో మనకు కావలసినటువంటి పంట దిగుబడిని ఇస్తూ ఉంటాయి. వీటికి కావలసినటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటాయి. ఇక్కడ మనం గమనిస్తే ఈ పూల మీద వాలినటువంటి కీటకాలన్నీ కూడా మకరందం తిని మాత్రమే బ్రతకవు, శత్రు పురుగులు శత్రు పురుగుల యొక్క గుడ్లను తిని బ్రతుకుతాయి. ఇది ప్రతి ప్రకృతి రైతు గమనించాలి. నేను వరి గట్ల మీద అలసంద, పొద్దుతిరుగుడు, దాంతోపాటు బంతి నాటుకున్నాను. ఎర్ర పంటలు అంటారు వాటిని.
వాటి ఉద్దేశం కూడా నేను ఒక వీడియో చేశాను. వాటి వివరణ తర్వాత వీడియోలో మీరు చూడొచ్చు. ఇవి శత్రు పురుగులు ఎక్కడైతే ఉంటాయో వాటి వెంట మిత్ర పురుగులు కూడా ఉంటాయి. అయితే మనం ఏం చేస్తున్నామంటే వాటిని రకరకాల రసాయనాలతో చంపేస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇది ఒక రకమైనటువంటి కందిరీగ, కందిరీగన తేనెటీగ. కందిరీగలు దాదాపు 9 రకాలు 10 రకాలు ఉన్నాయంటారు. తేనెటీగలు కూడా సైజును బట్టి ఉన్నాయి. ఇది ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే రకరకాల కషాయాలు స్ప్రే చేసి వాటి యొక్క మకరందం పోయేటట్టు చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయ రైతులు కూడా. రసాయన వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు అవగాహన లేమితో ఉదయం పూట స్ప్రే చేయడం, అది విష రసాయనాలు కాబట్టి చనిపోతున్నాయి. మొదట ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే మిత్ర పురుగులే మొట్టమొదట రసాయన మందులు స్ప్రే చేయడం వల్ల. దీంట్లో మనం ప్రకృతి వ్యవసాయం చేస్తూ రకరకాల కషాయాలు స్ప్రే చేయడం వల్ల ఇప్పుడు ఇక్కడ నేను ఏ కషాయం ఏ స్ప్రేయింగ్ చేయలేదు ఇప్పటి వరకు. ఉన్నంతలో ఆరోగ్యంగానే ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఇంకొద్దిగా వాటర్ ఇవ్వాలి, ఎరువులు అవి బాగా వేసుకున్నాం, ఇబ్బంది లేదు. వాటికి కావలసినటువంటి వెలుతురు గాలి ఉండేటట్టు చూసుకున్నా చాలు. మనకు ఏంటంటే దిగుబడి ప్రధానం కాదు, లాంగ్ డ్యూరేషన్లో దిగుబడి మనకు ఈక్వల్ అవుతుంది. ఇవి దేశవాళీ రకాల పపాయాలో ఒక 3 రకాలు మీకు చూపిస్తాను. ఇదొక రకం, ఇక్కడ ఒక రకం ఉంది, ఇది కాస్త రౌండ్ షేప్లో ఉన్నది, ఇక్కడ మరొకటి. ఇది మన విజయరామ్ గారి సేవా ఆఫీస్లో కొన్ని సేకరించినటువంటివి. అలాగే కోల్హాపూర్కి వెళ్ళాం మేము గో ప్రోడక్ట్స్ మీద ట్రైనింగ్ కోసం. అక్కడ సిద్ధగిరి గోమఠంలో ఒక పండు తెచ్చుకున్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి, ఆ పండు నుంచి గింజలు తక్కువే ఉన్నాయి, 5-6 గింజలే ఉన్నాయి. ఆ గింజలు మొలకెత్తింపు చేసుకొని దాన్ని వేసుకున్నాను. తమిళనాడులో యువరాజు గారిని ఒక మంచి స్నేహితుడు, ఆయన ఇచ్చినటువంటి ఒక పండు, ఎక్కువ ఆయన పొలం నుంచి తెచ్చినటువంటివి. ఈ పొడవుగా ఉన్నటువంటి రకం ఆయన పొలంలో ఉన్నటువంటిది ఇది. కాబట్టి 3-4 రకాలు ఉన్నాయి. ఈ దేశీ పపాయాని అందరికీ విత్తనాల రూపంలో, కాయ పండు రూపంలో అందివ్వాలనేది తలంపు. ఇక్కడ చూడండి, ఈ కందిరీగ మన పొలంలో ఉంటే ఫ్రూట్ ఫ్లై రానియకుండా నివారణ చేస్తుంది. ఇది ఉంటే ఏమవుతుందనంటే ఆ ఫ్రూట్ ఫ్లైని తరిమి తరిమి చంపడం. దాంతోపాటు పచ్చ పురుగు ఉంటుంది కదా, వీటి ఈ కందిరీగల పిల్లల కోసం దాన్ని బ్రతుకున్నటువంటి ఆ పచ్చ పురుగుని తీసుకెళ్ళిపోతుంది తన గూడు దగ్గరికి. మనం ఇండ్ల దగ్గర మనం గమనిస్తే గోడ పైన మట్టితో ఒక గూడులా కనపడుతుంది. దాన్ని చెదరగొడితే లోపల పచ్చ పురుగులు ఉంటాయి. అది అక్కడికి పురుగు ఎలా వచ్చింది, చెట్టు మీద ఉన్నటువంటి పురుగు అంటే ఈ కందిరీగ తీసుకెళ్ళి గూడుని ఏర్పాటు చేసి దీని గుడ్లు, అసలు ఆశ్చర్యం ఏంటంటే కందిరీగ గుడ్లు దేని మీద పెడుతుందంటే ఆ పచ్చ పురుగు లోపల గుడ్లు పెడుతుంది. పొదిగిన తర్వాత వాటి బిడ్డలకి ఆ పచ్చ పురుగు ఆహారం అవుతుంది. అప్పటి వరకు దాన్ని కాపాడుతుంది, ఆ పచ్చ పురుగుని కాపాడుతుంది ఈ కందిరీగ. నాకు వీటి మీద కలిగినటువంటి అవగాహన కారణం ఏంటంటే, ఎలా అవగాహన కలిగిందంటే, తమిళనాడులో తిరువన్నామలై పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఈషా ఫౌండేషన్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు పురుగు మీద. మిత్ర పురుగేది, శత్రు పురుగేది, వేటిని మనం కాపాడాలి, వేటిని మనం సంరక్షించాలి, వేటిని మనం యాజమాన్య పద్ధతులుగా తెలుసుకోవాలి, మేనేజింగ్ మెథడ్స్ తెలుసుకోవాలి. ఇక్కడ చంపడం అనేటువంటిది అసలు కాన్సెప్ట్ కాదు ప్రకృతి వ్యవసాయంలో. ఏ జీవిని చంపకూడదు అనేటువంటిది కాన్సెప్ట్. మరి చంపకుండా మనం ఎలా ప్రకృతి వ్యవసాయంలో పంటను తీసుకోవడం అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు ధైర్యం కలిగింది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే దేశవాళీ వరి రకాలు పండిస్తున్నాం, మంచి విత్తనాలు రైతులకు అందిస్తున్నాం, రోజువారీ వాడకానికి ఉపయోగపడేటువంటి కూరగాయల విత్తనాలు మనం పండించుకోలేకపోతున్నాం. విత్తనాలు దొరుకుతున్నాయి, కానీ ఎక్కువ మొత్తంలో పండించి రైతులకి చేరువ చేయాలి అని అంటే ముందు మనం ట్రైన్ అవ్వాలి, వాటికి సంబంధించినటువంటి మేనేజింగ్ మెథడ్స్ మనకు తెలిసి ఉండాలి, మనం పండించే అనుభవాన్ని గడించాలి, మన పొలం తక్కిన రైతులకి నాలెడ్జ్ సెంటర్గా ఉండాలి అని కాస్త స్టడీ చేసి విత్తనాలు తెచ్చుకొని ఒక ఎకరంలో దాదాపు ఒక 80 రకాల కూరగాయల విత్తనాలు పండించుకున్నా. కాకపోతే వాటిల్లో ఒక 30 రకాలు మాత్రమే విత్తనం తీయగలిగాను. కొన్ని నాకే అనిపించలేదు అవి దేశీ రకాలని. మరికొన్ని వరుసగా ఒక మూడు సార్లు తుఫాన్ రావడం కొద్దీ నేను విత్తనం తీసుకోలేకపోయాను, కొన్ని పాడయ్యాయి. ఇది దేశీ విత్తనాలు పాడవడానికి అంటే దేశీ విత్తనాలు సంరక్షించలేకపోవడానికి కూడా ఒక కారణం అండి. ఒకే వ్యక్తి అన్ని రకాల విత్తనాలు సంరక్షించలేరు.
కమ్యూనిటీ ఫార్మింగ్లో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి కమ్యూనిటీ ఫార్మింగ్లో నేను కొన్ని విత్తనాలు బాధ్యతగా తీసుకుంటే సంరక్షించేటువంటి బాధ్యత, ఇంకొక రైతు ఇంకొక కొన్ని విత్తనాలు బాధ్యత తీసుకోగలగాలి. అప్పుడు మాత్రమే దేశీ విత్తనాలు కొన్ని వేల రకాలు ఉన్నాయి ఇప్పటికీ మనకు కూరగాయల్లో. వాటిని రకరకాల ప్రాంతాల నుంచి రైతులు సేకరిస్తున్నారు, కాపాడుతున్నారు. ఆ వారసత్వాన్ని మనం భుజాన్ని తీసుకొని మనం కూడా కాపాడుతామని ముందుకు రాగలిగితే విత్తనం ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని కాపాడేటువంటి ధ్యేయం ఆలోచనతోనే రైతులు ముందుకు రావటం లేదు. ఇది ఇటువైపు ఉన్నది వచ్చి ముల్లంగి ఫ్లవరింగ్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కాయలండి. ఈ కాయల లోపల గింజల్ని మనం భద్రపరుచుకుంటాం చాలు. ఈ మాత్రం ముల్లంగి ఇక్కడ పడినటువంటి ముల్లంగి అది విత్తనం చేసింది కాదు, కానీ ఒక చెట్టు విత్తనంగా ఉన్నటువంటి చెట్టును తీసుకొచ్చాను. ఇక్కడ మర్చిపోయి పెడితే అది రాలిపడి వర్షానికి మొలిచినటువంటివి. దీని విత్తనం తీసుకుంటే చాలు, నాకు ఈ 20 సెంట్లకు కావలసినటువంటి ముల్లంగి నేను పండించుకోగలను. దాని నుంచి మళ్ళీ విత్తనం జర్మినేట్ చేసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ చేసుకోవాలి విత్తనాన్ని. ఇది ఈ తోటలో నేను కాంబినేషన్గా ఏం వేసుకున్నానంటే మునగ, పపాయ. మునగకి ఒక చెట్టుకి ఒక చెట్టుకి 8 అడుగులు డిస్టెన్స్ పెట్టుకున్నాను. డైమండ్ షేప్లో డిస్టెన్స్ అది. అలాగే దాంతోపాటుగా మధ్యలో మునగ చెట్టు వచ్చేటట్టు పెట్టాను. మునగ, అరటి, పపాయ మంచి కాంబినేషన్ అండి ఇది. మనం పండించుకునేటువంటి పంటలు కాంబినేషన్స్ ఏంటి, యాంటీ కాంబినేషన్స్ ఏంటి అనేది తప్పనిసరిగా తెలుసుకోవాలి. కూరగాయల్లో కూడా సేమ్. కాబట్టి ఇక్కడ మునగ చెట్టు వేశాను. ఇక్కడ ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి, అటువైపు ఒకటి, ఇటు ఎటు చూసినా డైమండ్ షేప్లో 8 అడుగులు ఉంటుంది. మునగ చెట్టుకు కూడా సేమ్, ఎటు చూసినా డైమండ్ షేప్లో 8 అడుగులు ఉంటుంది. మధ్యలో ఒక పప్పాయ చెట్టు వస్తుంది. ఇది ఎక్కువగా షేడ్ పడితే దీని మధ్యలో మనం షేడెడ్వి మనం ఏవైతే ఇవి నీడలో బతికేటువంటివి మనం బ్రతికించుకోవచ్చు, దుంప జాతివన్నీ కూడా. మిగిలినటువంటివి మనం మల్టీలేయర్గా దీంట్లోనే మనకు కావాల్సినటువంటిది కనీసం ఓ 10 కుటుంబాలకు సరిపడా కూరగాయలన్నీ కూడా పండించుకోవచ్చు. ఇదండి.